Hi friends, my name is Chaitanya. Welcome to my channel. Friends, ఈ వీడియోలో నేను మీకు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చెప్పబోతున్నాను. వాటితో పాటు ఒక Good news కూడా ఉంది ఫ్రెండ్స్. సో చాలా చిన్న వీడియో, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్, మరి మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేయకపోతే నేను అంత దూరం వెళ్ళేవాడిని కాదు ఫ్రెండ్స్. సో ఇన్ని వీడియోస్ చేసేవాడిని కాదు, ఇన్ని వీడియోస్ ఇంతమందికి యూస్ఫుల్గా ఉండేవి కూడా కాదు. సో ఇదంతా కూడా మరి మన తెలుగు రాష్ట్రాల నుంచి, అదర్ స్టేట్స్ నుంచి, అదర్ కంట్రీస్ నుంచి కూడా మరి నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. రెండవదిగా, ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి ప్రధాన కారణం మరి అందరూ కూడా ఈజీగా కీబోర్డ్ నేర్చుకోవాలి, అందరికీ అన్ని విషయాలు తెలియాలి, ఇందులో రహస్యమైనది ఏది ఉండకూడదు అనే ఉద్దేశంతో మరి ఛానల్లో ప్రతిదాన్ని కూడా మరి ఎక్స్ప్లెనేషన్ చేసి మరి అందరికీ కూడా అర్థమయ్యేటువంటి విధానంలో టీచ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో దాని ద్వారా చాలామంది నేర్చుకున్నారు, ఇప్పటికీ నేర్చుకుంటూనే ఉన్నారు. వాళ్ళందరూ కూడా అందించిన ఫీడ్బ్యాక్ కూడా మరి నాకు చాలా సంతోషాన్ని కలిగించింది ఫ్రెండ్స్. సో ఉత్సాహంగా మరి ఇంకా ఇంకా ముందుకి వెళ్తూనే ఉన్నాం. సో ఇదంతా కూడా మీ సపోర్ట్ ద్వారానే జరిగింది ఫ్రెండ్స్. ఇక మూడవదిగా, మరి ఛానల్ చూస్తూ నేర్చుకుంటున్నారు, ఇంకా సులువుగా మరి వాళ్ళు నేర్చుకోవడానికి ఒక అవకాశాన్ని వెతకాలనే ఒక ఆలోచనతో దాదాపు మరి ఎన్నో నెలల పాటు నిద్రాహారాలు పక్కన పెట్టి మరి నేను నేర్చుకున్న విద్య అంతటినీ కూడా మరి బుక్స్ రూపంలో పొందుపరిచి మీ అందరికీ కూడా అందించాను. ఈ లెర్నింగ్ మెటీరియల్స్ అనేవి మరి చాలామంది దగ్గరికి వెళ్ళి చాలామంది వాటి ద్వారా నేర్చుకున్నారు, ఇప్పటికీ నేర్చుకుంటూనే ఉన్నారు, నిత్యము అవి వెళ్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇది కూడా మీ అందరి సపోర్ట్ ద్వారా మాత్రమే జరిగింది ఫ్రెండ్స్. ఇక మూడవదిగా చూస్తే మరి ఇవాళ నేను చెప్పాలనుకున్న Good news ఏంటంటే ఫ్రెండ్స్, చాలామంది దాదాపు 2000 నుంచి 4000 పైగా కూడా ఫీజు చెల్లించి మరి ఇన్స్టిట్యూట్స్లో కీబోర్డ్ అనేది నేర్చుకుంటున్నారు ఫ్రెండ్స్. సో అక్కడున్న విధానాన్ని బట్టి చాలామంది 2000 నుంచి 4000 పైగా కూడా ఫీజు ఛార్జ్ చేస్తున్న ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో అలాంటి ఇన్స్టిట్యూట్స్లో మరి ప్రతి నెల అంత ఫీజు కట్టి నేర్చుకోవడం అందరికీ కూడా సాధ్యమయ్యే పని కాదు. సో పూర్ పీపుల్స్ అయితే అసలు కట్టే అవకాశం కూడా ఉండదు ఫ్రెండ్స్. సో జాబ్ హోల్డర్స్కి ఏమో జాబ్ పర్పస్లో మరి కుదిరే పరిస్థితి లేదు. ఇలా చాలామంది యొక్క విధానాన్ని మరి ఆలోచనని విని మరి ఎంతోమంది నాతో ఫోన్లో మాట్లాడినప్పుడు వాళ్ళందరితో మాట్లాడిన విధానంలో నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. అదేంటంటే వారికి సులువుగా కీబోర్డ్ నేర్చుకోవడానికి ఒక కోర్స్ లాగా మరి ఒక పెన్ డ్రైవ్ని తయారు చేస్తే బాగుంటుంది అనే ఆలోచన కలిగింది. సో ఆ ఆలోచన విధానంలో నుంచే ఇవాళ వీడియో పుట్టుకొచ్చింది ఫ్రెండ్స్. సో ఆ ఆలోచన విధానంతో ఒక పెన్ డ్రైవ్ని తయారు చేసి ఆ పెన్ డ్రైవ్లో కోర్స్ అంతటినీ కూడా మరి వీడియోస్ రూపంలో పొందుపరిచి సో ఆ కోర్స్ వీడియోని మరి Pendrive సిస్టమ్ ద్వారా అందిస్తున్నాను ఫ్రెండ్స్. సో అది మొబైల్, అదేవిధంగా టీవీ, ల్యాప్టాప్ మరి ఎందులోనైనా కూడా కనెక్ట్ చేసుకుని ఎక్కడున్నా కూడా మనము వీడియోస్ని వాచ్ చేస్తూ కీబోర్డ్ అనేది నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ప్రతిదీ కూడా చాలా క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్తో మరి ఆ వీడియోస్ అన్నీ కూడా కష్టంతో తయారు చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో చాలా తక్కువ ప్రైస్లోనే నేను మీకు వాటిని అందిస్తున్నాను. మరి ఇంత ఫీజులు కట్టి నేర్చుకోవడం అందరికీ కూడా సాధ్యం కాదు ఫ్రెండ్స్. సో అందరూ కూడా నేర్చుకోవాలి, అందరికీ కూడా మరి ఉన్నటువంటి ఆశ తీర్చబడాలనే ఆలోచనతోనే మరి ఈ విధానంలో మరి Pendrive సిస్టమ్ అనేది తీసుకొచ్చాను ఫ్రెండ్స్. సో నా మెటీరియల్స్ని, ఛానల్స్ని ఏ విధంగా ఆదరించారో సో అలాగే ఈ Pendrive సిస్టమ్ని కూడా మరి మీరు ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. ఇది చాలా మరి మంచి ఆపర్చునిటీ అందరికీ. సో నేర్చుకోవాలనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక మంచి అవకాశం. సో దీన్ని సద్వినియోగం చేసుకోండి. సో కోర్స్ వైజ్గా Pendrive మొత్తం మీకు వస్తుంది. సో దీని ప్రైస్ అయితే నేను యూట్యూబ్లో రివీల్ చేయట్లేదు ఫ్రెండ్స్. సో మీకు పర్సనల్గా నేను కాల్ ఆర్ మెసేజ్ చేస్తే చెప్తాను. సో తప్పకుండా మరి తీసుకోండి ఫ్రెండ్స్. మరొకసారి మరి మన ఛానల్ని వీక్షించి మరి ఈ విధంగా నన్ను ఎంతగా సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఎప్పటికీ కూడా నేను మీకు రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. అదేవిధంగా మరి కీబోర్డ్ నేర్చుకోవాలనుకున్న వారికి కూడా మరి కొన్ని సూచనలు. ప్రారంభంలో అందరూ కూడా నేర్చుకోవాలని చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. తర్వాత కొన్ని నెలలు గడిచేసరికి వారికి ఇంట్రెస్ట్ అనేది పోతుంది ఫ్రెండ్స్. సో అలా ఉన్నవారు కీబోర్డ్ తీసుకుని మరి ముందుగా ఫీజులు కట్టేసి మీ సమయాన్ని వేస్ట్ చేసుకోవద్దు. సో నేర్చుకోవాలి, ఒక ప్యాషన్, ఒక పట్టుదల, ఒక కృషి అనేది చేయగలను అని అనుకుంటేనే మీరు దానిలోకి రండి ఫ్రెండ్స్. సో తీసుకోండి, కొనుక్కోండి, నేర్చుకోండి. నాలాంటి వాళ్ళ సపోర్ట్ మీకు ఎప్పుడూ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. సో నేను ఎప్పుడూ కూడా కాల్ ద్వారా, మెసేజెస్ ద్వారా మీకు అవైలబుల్గానే ఉంటాను. సో ఎలాంటి డౌట్స్ వచ్చినా కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాను. సో మన ఛానల్ని ఇంకా సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా చాలా చాలా హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. సో కావాల్సిన వాళ్ళు తప్పకుండా నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ఆన్లైన్ క్లాసెస్, సో అదేవిధంగా మెటీరియల్స్, Pendrive సిస్టమ్ అన్నిటి కూడా మనం అవైలబుల్లో తీసుకొచ్చాం ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరూ కూడా వీటిని వినియోగించుకోండి, ఉపయోగించుకోండి, తప్పకుండా కీబోర్డ్ నేర్చుకోండి. Thanks for watching. Please do subscribe my channel.